Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఫంక్షన్ కోసం vizag వచ్చాం, అక్కడి నుంచి శ్రీకాకుళం వెళ్ళాలని షేర్ చేశాను కదండి. సో చెల్లి వాళ్ళ ఇంట్లోని ఒక న్యాచురల్ వ్లాగే ఇవాళ వీడియోలో షేర్ చేసేయబోతున్నాను. So let's get started.
చెల్లి చూడండి, రెండు పెనాల మీద దోశలు. ఏం దోశలు ఇవి?
ఇది నార్మల్ దోశ, కారం చట్నీ, పల్లీల చట్నీ.
ఇది కారం పచ్చడా, ఆనియన్ వేసి చేస్తారు కదా, ఆ ఆనియన్ చట్నీ ఇది.
ఆనియన్.
ఇది పల్లి చట్నీ,
ఇది దోశ, అత్తయ్యకి వేసిందేమో గోధుమ పిండి దోశ.
ఇది గోధుమ దోశ, ఇది నార్మల్ దోశ. దీనిలో ఉల్లిపాయ వేస్తే ఆనియన్ దోశ,
కారం వేస్తే కారం దోశ.
ఎగ్ వేస్తే ఎగ్ దోశ.
అవును, ఎగ్ దోశ వేస్తాను.
వాడికి ఎగ్ దోశ వేయాలిగా.
ఫస్ట్
సో ఇది ఇవాళ బ్రేక్ఫాస్ట్ అనమాట మాది.
ఓం గం గణపతియే నమః.
ఓం గణపతి నమః.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నారాయణాయ.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమతి నమః.
ఓం సాయిబాబా.
ఓం సాయిబాబా.
శుక్లం భద్రం చెప్పు.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ధం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే. అగజానన పద్మార్కం గజానన మానసం అనేకదంతం భక్తానాం ఉపాస్మహే.
ఏకదంతం ఉపాస్మహే.
ఏకదంతం ఉపాస్మహే.
ఓం భూర్భువస్వః
ఓం భూర్భువః
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
తస్య విచ్ఛిదయం భర్గదేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్. ఓం జేజీ, నాకంతా మంచి జరగాలి, నేను బాగా అన్నం తినాలి,
ఓం దది అంత మంచి జరిగింది, బాగా తిను
నేను బాగా చదువుకోవాలి,
నాకు చదువుకోవాలి,
నేను అమ్మ చెప్పిన మాట వినాలి,
చెప్తున్నట్టు వినాలి,
నేను హెల్తీగా ఉండాలి.
నేను హెల్తీగా ఉండాలి.
ఓకే, ఓం జేజీ.
అంతే.
బాయ్ చెప్పు జేజీకి.
బాయ్.
బాబు మంచిగా మా చెల్లేసిన దోశలు తిన్న తర్వాత నిద్ర యమ తన్నుకొస్తుంది నాకు. అంటే నైట్ ట్రైన్లో నిద్ర కూడా సరిగా పట్టలేదు కదా, సో అందుకు మేము బాగా నిద్ర వస్తున్నట్టు అనిపించి కొద్దిసేపు ఇలా స్లీప్ వేద్దామని బెడ్రూమ్లోకి వచ్చా అనమాట. పిల్లలు ముగ్గురు ఒకటే వాడు ఆడుతూ ఉన్నారు. సో అమ్మ వాళ్ళు వచ్చే లోపల ఒక చిన్న నాప్ వేద్దాం, పవర్ నాప్. అమ్మ వాళ్ళు ఆల్రెడీ దిగారు ట్రైన్, క్యాబ్ ఎక్కారు. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వచ్చేస్తారు. అప్పటి వరకు జస్ట్ అలా కళ్ళు మూసుకొని టింగ్ అని పడుకుందాం. స్లీప్ వేయలేదు కానీ అమ్మ వాళ్ళు వచ్చేసారట.
Yeah, yeah, it's not there in M K Mobile.
Let's go.
మామీ డాడీ వెళ్దాం వెళ్దాం కిందకి. నానా డాడీ. ఏ నువ్వేం పట్టుకున్నావురా? బ్యాగ్ పట్టుకోరా అంటే బాటిల్ పట్టుకోవచ్చా? ఆమా అమ్మా నేను వేస్తా, దిగో వచ్చాయి. నేను వేస్తా అంటే యో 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 యో
అలా ఎలా చేయాలంటే కటింగ్
యో యో కటింగ్
నాన్న రండి, ముగ్గురు ముగ్గురు పాడండి.
అమ్మా చెల్లి
వాడే టీ టీ దొరికింది.
టీయా?
అంత నిండా ఎందుకమ్మా సగం.
చూడండి, పొద్దున్నుంచి మేము దిగిన ఫోటోలు చూపిస్తుంటే మా అమ్మ మాత్రం దా దా సూట్ కేసు ఓపెన్ చేయండి అంది.
ఏ.
ప్రదర్శనకి వేళ ఆయే.
ప్రదర్శన ఏం వేసుకోవాలి, ఇదేం వేసుకోవాలి, నేనేం వేసుకోవాలి, అదేం వేసుకోవాలి.
అవన్నీ ఇప్పుడు డిస్కషన్ పెట్టుకోవాలి.
నాన్న జాగ్రత్త తమ్ముడు.
పూజ సేమ్ సేమ్ కార్యక్రమం ప్రారంభం. ఇదా నువ్వు కట్టుకోబోయే చీర?
ఏ అవును రమ్ము, నీ జాకెట్ ఇవ్వవా నాకు? దాని మీద మ్యాచ్ అవుద్దేమో చూస్తాను.
ఈ చీరకి దీనికి చీర జాకెట్ ఉందా?
ఈ చీ ఈ చీర నాదే, జాకెట్ దాని మ్యాచ్ అవుద్దని తెచ్చుకున్నా.
ఉంది ఉంది ఉంది.
టైలర్ జాకెట్ కుట్టలేదు.
దీని మీద బ్లౌజ్ దాని దగ్గర ఉన్నదాంతో మ్యాచ్ చేస్తావా?
అవును ఇప్పుడు ఉండు, నాకు టెన్షన్ గా ఉంది, అది మ్యాచ్ అవ్వాలి.
ఎందుకు మ్యాచ్ అవ్వాలన్నా?
దేవుడా దేవుడా మ్యాచ్ అవ్వాలి.
కమాన్, ఏదమ్మా? ఓహో, ఏ పర్ఫెక్ట్ మ్యాచ్,
మన గృహప్రవేశం.
కరెక్ట్ మ్యాచింగ్ చూసావా చూసావా?
బాగుంది. ఏ సేమ్ టు సేమ్ ఎలా ఉంది? ఇక్కడ చూడు, ఈ కూర ఇది సేమ్ సేమ్ సొంత అక్క బావా,
అమ్మయ్యా దేవుడా.
దీని థ్రెడ్ కూడా చూసావా? సేమ్ అదే
సేమ్ ఎల్లో, అదే ఈ ఆరెంజ్ ఎల్లో.
ఏ యా యా యా
అబ్బా సూపర్, పండా చేసుకో.
ఆ చీర మమ్మీది, ఇది బ్లౌజ్ నాది.
ఓకే
ఏ ఈ చీర చూసావా చెల్లి? ఇది మొన్న హైదరాబాద్ లో కొన్న చీర.
బాగుంది, చాలా బాగుంది.
సాయమయ్య వాళ్ళు తీసుకోమంటే తీసుకుంది.
సాయిమాయ అది కొనుక్కోమంటే అది కొను.
నాకు ఎంత నచ్చిందో ఇది.
ఓహో బ్యూటిఫుల్, బాగుంది.
చూడు బాగుందా అమ్మ? బాగుందా అమ్మ?
బాగుంది
నేను కట్టుకదా? కట్టుకోండి, కానీ నా దగ్గర బ్లౌజ్ లేదు.
కట్టేసుకో.
చూసావా, దానికి ఆ ఛాన్స్
ఆ ధైర్యంతో
అందుకే కదా.
ఉంటుంది.
ఇదేమో కట్టుకుంటాను అని అనదు, ఎందుకంటే దానికి బ్లౌజ్ ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది, కానీ అలా అనదు.
రమ్ము ఇదిగో కాటన్
నాకు ఆ ఛాన్స్ ఉంటుంది, కానీ నేను కట్టుకుంటా నేను కట్టుకుంటా అంట. ఏ ఏంటిది?
ఏ బాగుంది.
వావ్, క్లాత్ బాగుంది.
అయితే ఇది ఇక్కడ ఉంచు. ఇందా నువ్వు ఈ డ్రెస్ ఇప్పి ఈ డ్రెస్ కూడా ఇక్కడే ఉంచు. ఈ బెల్ట్ కూడా ఇక్కడే,
పొద్దున్నుంచే ఈ డ్రెస్
ఆ బెల్ట్ కూడా
ఈ బెల్ట్ కూడా ఇక్కడే ఉంచు.
చాలా అమ్మా. ఈ రెండు చెవులు ఏమన్నా అడిగిందా?
అంటే మీరు చాలా బ మీరు చాలా బరువులతో వచ్చారు.
అడిగింది.
నా దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చాలా తేలిగ్గా పంపిస్తానమ్మా.
తగ్గించిన. ఇదిగో జాకెట్ నీ దగ్గర
ఓ ఏ ఇది నా చీర, జా జాకెట్ నా దగ్గర ఉంది. ఇదిగో నా చీర, ఈ ఫంక్షన్ నేను కట్టుకోబోయే చీర కాదు నాది.
ఇది మమ్మీది కదా. ఓ
గృహప్రవేశం అప్పుడు కట్టుకున్నాను కదా మమ్మీ జాతీయం చేసి, అప్పుడు నాకు బ్లౌజ్ కుట్టించింది. సో నాకు బ్లౌజ్ ఉంది మీదకి,
ఏ కాదు, ఇప్పుడు చూడవే, మమ్మీ చీర తెచ్చుకుంది, బ్లౌజ్ నేను ఇచ్చాను, నువ్వు బ్లౌజ్ చీర ఇచ్చింది.
నేను బ్లౌజ్ తెచ్చుకున్నాను, అమ్మ చీర ఇచ్చింది.
ఎలా
సోదిలా.
ఇంకేంటి?
ఇంకేం తెచ్చా? ఏది బాగుంది.
అవి తెచ్చాను,
ఏం తెచ్చా? Come on come on come on I come on I come on I come on come on come on I come on I come on.
open చెయ్యొద్దు, ఉండండి.
ఓహో
పెద్ద బాక్స్ తెచ్చాను. ఇగో కేక్ మీ ఇద్దరికి గిఫ్ట్, ఇది
ఏ
గిఫ్ట్,
గిఫ్ట్ గిఫ్ట్ మీ ఇద్దరికి. ఓపెన్ చెయ్యొద్దు.
ఓపెన్.
Personalised gift. ఇది నాది.
అవునా?
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇది నాది. సరే ఈ తర్వాత చూసుకుందాం. పెట్టాడు పెట్టే. ఏ డాడీ ఇందాక నీకు ఏదో పొట్లం ఇచ్చాను, నేను చూడలేదు. ఏంటా పొట్లం? నాకు తెలియాలి.
నువ్వు తినాలి, అది తినేది.
ఓ మామిడి తాండ్రా.
మామిడి
దీనికి మామిడి తాండ్ర అంటే ఇష్టం అండి. మన మా నాన్న మామిడి తాండ్ర తెచ్చారు దీనికోసం.
ఫ్రెష్గా ఉంది చూసారు, జ్యూసీ జ్యూసీగా.
బాగుంది. పండగ పండగ
ఓ మొక్క తినవే.
తింటా తర్వాత.
తినే వాళ్ళకు కూడా విరక్తి వచ్చేటప్పుడు.
ఎందుకే మంచిగా అంటే ఓకే. నా సూట్ కేసు అందరికి అటు వైపు వెళ్ళినప్పుడు నాయి చూపిస్తాను. ఓకే,
ఏ ఇదిగో ఇదిగో హ్యాండ్ బ్యాగ్ వచ్చింది. Hand bag hand bag hand bag
ఏది హ్యాండ్ బ్యాగ్?
అదిగో హ్యాండ్ బ్యాగ్ నీకు తెచ్చింది,
laptop bag.
వచ్చాడా?
చాలా బాగుంది.
బాగుంది.
ఎంతమ్మా ఎంత ఇది? ఫిఫ్టీన్ కదా అన్నాను.
అరే బుడి
ఆడు చూడు మధ్యలో జై
చెల్లి బాగుందా?
జై శ్రీరామ్
ఇది బాగుందా? చాలా బాగుంది కదా అమ్మది.
ఆలోచిస్తున్నాడు. బాగుంది.
అమ్మది ఎలా ఉంది?
అబ్బా కాదే ప్రకాష్ రాజు, మేమంతా ఎలా సెలబ్రేట్ చేసుకుంటా ఇలా.
రేస్ గుర్రంలో బాగుంది. Perfect laptop bag.
అది బయటకు వెళ్దాం అంటుంది, మరి వెళ్ళి రేపు.
వెళ్దాం.
ఇది జాకెట్ ఇలాగా, జాకెట్ ఇలాగా
సరే
బ్యాక్ ప్యాక్ లేకుండా బ్యాక్ ప్యాక్ లేకుండా ఇంక ఇట్లా హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకునేటట్టు ల్యాప్టాప్.
రెడ్ కదా మరి ఇచ్చేది.
ఓకే,
ఇక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందంటే అన్నీ చూసేసుకున్న తర్వాత చెల్లి బయటకు వెళ్దాం ఉందన్నమాట. సో అందుకని చెల్లి నేను కలిసి ఇప్పుడు బయటకు వెళ్ళబోతున్నాము.
సో let's go. అందుకే నేను రెడీ అయ్యా. రెడీ అయ్యా అంటే లిప్స్టిక్ వేసుకున్నా. లిప్స్టిక్ వేసుకోగానే మొఖం ఎలా మారిపోయింది, ఎర్రటి లిప్స్టిక్ వేసుకున్నా.
అండ్ నేను చెల్లి బయటకు వెళ్తుంటే అమ్మ అత్తయ్య షాపింగ్కి వెళ్తున్నారన్నమాట. అంటే హైమత్త ఇంకా కొన్ని చీరలు తీసుకోమని అన్నదట. సో అంటే మేము వెళ్ళేది హైమత్త వాళ్ళ ఫంక్షన్ కదా, అందరికీ పెట్టడానికి ఇలాగా ఇంకా రకరకాలు ఉంటాయి కదండి, తీసుకోమని అంటే సరే అత్తయ్య కూడా తీసుకోవాలి అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ కలిపి షాపింగ్కి బయలుదేరుతున్నారు. నేను చెల్లి కలిపి మా పనులే మేము బయటకు బయలుదేరుతున్నాం అనమాట. సో వచ్చామే కానీ ఇంకా ఫుల్ ప్యాక్ ఉందన్నమాట స్కెడ్యూల్ అంతా. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ శ్రీకాకుళం బయలుదేరిపోవాలి. సో ఈరోజే అన్నీ ఫినిష్ చేసుకుందాం అని అనుకున్నాము. అండ్ ఇంకా మేము మిట్ట మధ్యాహ్నం బయలుదేరాం కాబట్టి ఫుల్ ఎండగా ఉంది. అందుకని ఇంకా స్కార్ఫ్ కట్టుకొని అన్నీ పెట్టుకొని ఇంకా ఆ ఎండకి మళ్ళీ ట్యాన్ అయిపోకుండా మొత్తం కవర్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. అండ్ వెళ్ళడం వెళ్ళడమే ఒక రాంగ్ టైంలో బయలుదేరాం మేము.
అర్థమైంది కదండి ఎందుకు రాంగ్ టైం అన్నానో. మొత్తం ట్రాఫిక్ జామ్, అక్కడ ఏదో ర్యాలీయో ఏదో జరుగుతుందంట, మొత్తం రోడ్ ఆపేశారనమాట. అండ్ దానికి తోడు అక్కడ ఆటో ఒకటి ఉంది, దాని మ్యూజిక్ అసలు అబాబాబాబా చెవుల్లోంచి ఇంకా రక్తం వస్తుందేమో కొద్దిసేపు ఉంటే అని అనిపించింది.
అవసరం లేకుండా ఎయిర్ ఫ్రై అయిపోతున్నాం, sun fry, air fry, sun fry, అన్ని ఫ్రైడ్ అయిపోతున్నాము కదా. అందుకే ముందు చూపుతో ఈ స్కార్ఫ్ పెట్టుకుని వచ్చాను. కానీ ఇప్పుడు గాలి ఆడట్లేదు, చెమటొస్తుంది మొత్తం.
కొంచెం కదిలింది ఏదో ఎవరికి.
అండ్ అక్కడ ట్రాఫిక్లో పిల్లలు ఎగ్జామ్స్ అవుతున్నాయి కదండి, ఒక బస్ నిండా పిల్లలు ఉన్నారనమాట. వాళ్ళందరూ ఇంకా పేపర్లు చింపి వెయ్యడం, అరవడం, హాయ్ చెప్పడం, గోల్ చేయడం, ఇలాగ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఎగ్జామ్ బాగా రాసారా?
వాళ్ళు ఏదో ఏదో చెప్తూ సైగలు చేస్తున్నారు, అందరూ మాట్లాడేస్తున్నారు, నాకు ఏమీ అర్థం కాలేదు. సో వాళ్ళకి ఇంకా హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్పి బయలుదేరిపోయాం. ఇంకా ట్రాఫిక్ అంతా దాటుకున్న తర్వాత ఒక ప్రశాంతమైన లేన్లోకి ఎంటర్ అయ్యాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, అంటే అటు ఇటు అంతా చెట్లు, ఎదురుగా కొండ, ఖాళీ రోడ్లు. అమ్మయ్య ఇప్పుడు మంచి గాలాడుతుంది అని అనిపించింది. ఇంకా మొత్తానికి వెళ్ళిన పనులన్నీ చూసుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాం. అన్నీ సక్సెస్ఫుల్గా అయిపోయినాయి.
లంచ్ అయ్యాక కూర్చొని ఎయిటీ త్రీ మూవీ పెట్టుకొని, ఇగోండి హోస్ట్ చూడండి, అందరికి భోజనాలు పెట్టి లాస్ట్కి తింటుంది.
హోస్ట్ కదా చెల్లి, హోస్ట్ కదా, లేచి కదా.
మా బొడ్డోడు చూడండి, మీరంతా ఎయిటీ త్రీ చూడండి, నైంటీ త్రీ చూడండి, టూ థౌసండ్ త్రీ చూడండి, నేను మాత్రం ఒకటే చూస్తా.
నా ఎందుకే
మా నాన్న డాడీ పనిష్మెంట్ ఇచ్చారా? డాడీ డాడీ కూర్చోవచ్చుగా,
యాండి కూర్చోవచ్చు కదా, కూర్చోరా?
కూర్చోండి. కూర్చోండి అక్కడ. ఏంటి వచ్చి వచ్చి మళ్ళీ మీ ఆవిడ దగ్గర కూర్చోాలా? ఇదిగోండి మా అమ్మ ఎక్కడ ఉంది, హలో వచ్చి ఎక్కడ కూర్చోవాలంట.
అలా
వీళ్ళు ఎక్కడ ఉన్నారు? మేము ముగ్గురం. బాబు ముషా ఎప్పుడు eighty three eighty three
అది బాగుంటది.
eighty three movie పెట్టి చూస్తున్నాం. ఇదిగోండి అమ్మ నాన్న అత్తయ్య అందరం
కోసమే చేసేది.
ఆంధ్రం ఆంధ్రం ఆంధ్రమే ఆంధ్రానే.
లంచ్ తిని సినిమా చూస్తూ కూర్చున్నాం.
అదిగో రమో వదులుతుంది.
ఇంకా తిన్న ఇంకా తిన్నాను అత్తయ్య చెల్లికి తినిపించేస్తున్నారు. మూవీ చూసుకుంటూ ఇంటర్వెల్లో పాప్కార్న్ తిన్నట్టు మా వాళ్ళందరూ. అత్తయ్య స్వీట్ చేశారు, యమ్మీ యమ్మీ స్వీట్. ఎలా ఉందిరా?
సూపర్.
సూపర్. సో ఇంటర్వెల్ అలా చూసుకుంటూ వీడు మాత్రం ఆహా మా వాడు నిద్రకు వచ్చేసాడు ఇంకా, అందుకే సైలెంట్ అయిపోయాడు, నిద్రపోతాడు ఇప్పుడు. మా చెల్లి చూడండి, ఏంటిదే బేబీ బెడ్షీటా? మా వాడు బేబీ బెడ్షీట్ లేదే పడుకోడు.
ఆడు ఆడు పడుకోవాలనే.
వాళ్ళ నానమ్మను ఆడు స్లీప్ ఆఫ్టర్నూన్ నాప్కి వెళ్ళారు.
బేబీ నాప్కిన్.
ఏం చేస్తున్నారా? ఓ వాటర్. షన్ను ఏం చేస్తున్నావు షన్ను? Car wash. మొత్తం నలుగురు కదం తొక్కి కార్ వాష్ కార్ వాష్. ఏయ్ మొత్తం మంచి క్లీన్ చేయండి, లేకపోతే పైసలు ఇచ్చేదే లేదు.
అలాగే పెట్రోల్ పడుకోవడం
పెట్రోల్ కూడా ఇవ్వను.
అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఎర్లీగా బయలుదేరిపోదామని అని అనుకున్నామండి నర్సన్నపేటకి. సో అందుకని ఇక్కడ కార్ అదంతా కూడా క్లీన్ చేస్తున్నారన్నమాట. అంటే అత్త వాళ్ళు అందరూ కూడా ఎవరి కార్లో వాళ్ళు బయలుదేరుతున్నాం అనమాట. అందరం ఒక టైం అనుకొని ఒక ప్లేస్లో అందరం కలిసి అక్కడి నుంచి బయలుదేరదాము అని అనుకున్నాము. సో అందుకని ఇంకా కార్ మొత్తం క్లీన్ చేస్తున్నారు. అంటే చెల్లి వాళ్ళ హస్బెండ్ లేరు కదండి, సో కొంచెం తక్కువే తీస్తున్నారు కార్ వాళ్ళు. సో అందుకని కొంచెం డస్ట్ పడితే మొత్తం నీట్గా కడి కడిగేసి తలతలా మెరిపించేశారు.
షన్ను షన్ను మొత్తం నీట్ క్లీన్ చేస్తేనే పైసలు ఇస్తా, సరేనా? ఏం చేస్తావు?
గిఫ్టా?
గిఫ్టా? అవును గిఫ్ట్ రా బాబు. వామ్మో వాడు క్లారిటీ కావాలి.
అవునమ్మా.
గిఫ్టే, నీట్ క్లీన్ చేస్తే గిఫ్ట్ ఇస్తా, నీట్గా క్లీన్ చేస్తే గిఫ్ట్ ఇస్తా. వద్దా నీకు గిఫ్ట్ కావాలా? కావాలి కదా మరి, మరి నీట్గా క్లీన్ చేయండి
ఒరే ఎవరన్నా ఇటు రావాలి, ముందు తుడవాలి.
అందరూ. మీ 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 అయ్యయ్యా పోయిందిలే. నేను కూడా క్లీన్ చేశాను చూసావా, నా చెయ్యి కూడా ఉంది అందులో. ఓపెన్ చేయి, ఓపెన్ ఓపెన్ అవ్వట్లేదు, ఓపెన్ చేయి.
ఆ,
ఓపెన్ అయిపోయింది. చెల్లి స్ట్రాంగ్ బాయ్.
అలా కింద పెడుతుంది తినేది.
ఇది కూడా నా కొత్త సెట్, ఇది కూడా నా కొత్త సెట్.
ఇది భలే
అత్తయ్య అరే సారా నువ్వు డబ్బక చూసారా డబ్బక
ప్రదర్శన స్టార్ట్ చేసింది.
ఇచ్చేయండి పానీపూరి.
ఈ కవర్ తీసి, ఈ కవర్ తీసి నానమ్మకి.
అత్తయ్య ఈ పేపర్ మీరు ఎక్కడన్నా పెట్టారా? మెట్ల పెళ్ళి ఒకటే ఉంది.
ఏదో హెయిర్ స్టైల్ ట్రై చేయాలి, మెస్సీ మెస్సీ బ్రైడ్స్ హెయిర్ కావాల్సిన ఎన్ని తెచ్చినా నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు మరి ఇట్లాంటి హెయిర్ స్టైల్ వేయాలి.
ఇక్కడ పెట్టారు, ఇది ఒకటే ఉంది. ఇంకో పేపర్ ఇదే అని చూసా, నాకు కనిపించలేదు.
మొత్తం ఇట్లా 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 బ్రైడ్స్ బ్రైడ్స్ చేసి ఈ ఫ్లవర్స్ అన్ని పెట్టి
ఒరే ఒరే ఇదిగో ఇది చూడు. పప్పి లల్లి పప్పి లాగా చూడండి అక్కడ.
ఎత్తుకోవాలి కూడా దిగ తప్పకుండా ఇలా దుబ్బేసి పెట్టేసింది. ఎందుకు అలాగా? ఇగో ఈ హెయిర్ యాక్సెసరీస్ అన్ని వాడి నువ్వు నాకు రేపు అద్భుతమైన జడ వేయాలి.
ఏంటి నేనా?
మెస్సీ బ్రైడ్. అదిగో దాన్ని చూడు, ఇదిగో ఏదో పఫ్ పెట్టింది.
ఏదో పెట్టుతుంది, అదేదో వెరైటీ.
ఇది ఇలాగా ఇలా ఏదో పెట్టాలి.
పాప పాప
బాగుంది కానీ ఒకటే
అది చాలా బాగుంది.
ఇప్పుడు బాగుంది.
తీసుకున్నాను అది.
హ్మ్. అబ్బో! ఆళ్ళ అబ్బాయి చూడు సూపర్ అంట. వాళ్ళమ్మ ఏం చేసినా సూపర్ ఆడికి.
ఇది ఇంతే, ఇట్లా లాగి ఇలా పెట్టి నొక్కి పెట్టేది అంతే. ఓకే.
అప్పుడు మా మమ్మీ చెప్పింది, నాకు తెలియలేదు.
అవును, అది బాగుంది. అలాంటిది
దీనిలో పింక్, లావెండర్ ఇది ఉంటే
లావెండర్ తీయమ్మా ఇంకా.
సన్నమా
లైట్ పింక్ ఉంది.
లావెండరే, లావెండర్ ఉంది, ఈ గ్రీన్ ఉంది.
లావెండర్ ఉంది. ఆ!
బా లేవు.
మీరు అదే అంటున్నారా బ్లాక్ అని? అమ్మా అందరూ ప్లానింగ్ లోనే ఉన్నారు.
<laughs>
చెప్పాను కదా, నేను పంపించేటప్పుడు చాలా తేలిగ్గా పంపిస్తా.
అత్తయ్య ఇదిగోండి, ఇగో ఇయర్ రింగ్స్. ఇలా సీల్లా కాకుండా అది తీయాలి.
ఇదో.
ఇలా పెట్టుకో. ఇది ఎలా అంటి పెట్టు, ఇలా అంటి పెట్టుకుంటే ఎలా కనిపిస్తుంది?
హ్మ్. ఏంటే? ఏదో డైరెక్ట్
ఎలా కనిపిస్తున్నా? లాంగ్ యాంగిల్ లో చూస్తున్నా ఇలా.
అచ్చా,
<laughs>
ఇప్పుడు నువ్వు నా శారీ కడుతున్నావా చూడుతున్నావా?
ఏ ఉండే నువ్వు అలకుండా
దీన్ని కాదు, దీన్ని శారీ డ్రేపింగ్‌కి ఎవరన్నా పెట్టుకున్నారనుకో, వాళ్ళ చుట్టూ ఇలా ప్రదక్షిణలు చేస్తారు.
దాని బదులు పూలదండలు కట్టుకో.
<laughs> ఎవరో పె పొర్లు దండాలు పెట్టాము అని అన్నారు.
జస్ట్ ఒక ఈ టైప్
ఎవరో మొన్న హైమా వాళ్ళు.
ఇదిగో వీళ్ళకే
హైమత్త ఆళ్ళు కూడా పెట్టారు.
వీళ్ళకి కూడా
మీరెళ్ళొచ్చారా?
లేదు, ఇంకా సాయి వచ్చా.
మేలో
హైమత్త చేసింది. ఆ! అమ్మక్క. అమ్మక్క కూడా.
అమ్మక్క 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 అయ్యో బ్లౌజ్
హ్మ్. అయ్యయ్యో! ఆ బ్లౌజ్ పడిపోతుందమ్మా.
నువ్వు అలకుండా అలాగా
ఆ చెయ్యి వెనక్కి పెట్టుకో అంటది ఏమన్నంటే.
పెట్ట పెట్ట
ఆ! బావుందిలే. ఇదిగో తెలుస్తుంది.
ఇలా ఉంటది.
నాకు ఫోటో తీసి చూపించి నాకు నేను
ఎందుకే రేపు కట్టుకుంటదిలేవే.
ఓకేనా? బాగుందా?
మళ్ళీ ఇటొచ్చి ఇటు చూస్ <laughs>
ఎందుకు ఎలాగో ఇక్కడైతే బొబ్బచ్చి పెట్టాల పట్టుకున్నావు.
ఎందుకే? దానికన్నా నువ్వెళ్ళి కట్టుకురావటమే ఈజీనే.
నిజం ఈ పాటికి నేను కట్టుకుని వచ్చేసాను.
ఇక మధ్యలో ఈడొకడు ఈడు చూడు.
అయ్యయ్యో, కష్టపడి డ్రైవ్ చేశాను నా శారీ మొత్తం పీకి పడేసావు. రాత్రి పూట ఇప్పుడు నైట్ ఆల్మోస్ట్, అంటే మరీ అర్ధరాత్రి కాదులేండి, ఈ టైంలో మేము రోడ్ల మీద తిరుగుతాం. అది కూడా చూసారా, I'm wearing a night dress and roaming on the roads. ఆ ఫీల్ వేరే ఉంటుంది అప్ప కదా. ఎప్పుడు పద్ధతిగా రెడీ అయ్యి నీట్గా వస్తుంటాం కదా, బట్ ఇలా నైట్ డ్రెస్ లో కూడా అప్పుడప్పుడు రావాలి బయటికి.
ఏ గోలీ సోడా తాగుతావా?
సోడారా?
ఇంకా రాత్రికి ఎందుకు బయటకు వచ్చామనంటే పొద్దున్నంతా ఇట్లా వేడిగా అనిపించింది కదా, సో ఏమన్నా చల్లగా తాగుదామేనని చెప్తే ఆ చెల్లి బయటికి తీసుకొచ్చింది అనమాట. ఇంకా అదన్నీ ఆప్షన్స్ ఇస్తుంది, జ్యూస్ తాగుతావా, సోడా తాగుతావా, అది తాగుతావా, ఇది తాగుతావా అని. అంటే నేను లస్సీలు మజ్జిగలు లాంటివి తాగను కాబట్టి బాదాం మిల్క్ దొరుకుతుంది, బాదాం మిల్క్ తాగుదుగానని చెప్పి తీసుకొచ్చింది అనమాట. ఒకటి తీసుకుని ట్రై చేసి చూసి బాగుంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా తీసుకెళ్దాం అనుకున్నాం. సో బాగానే అనిపించింది.
సరేనని మేము తాగేసి ఇంట్లో వాళ్ళందరికి కూడా తీసుకొని వెళ్ళాము. సో అలాగా ఈ రోజంతా ఫుల్ హడావిడిగా ఎంజాయ్ చేసుకుంటూ గోల్ చేసుకుంటూ నేను ఫుల్ అల్లరి చేసుకుంటూ మొత్తం రోజంతా ఫుల్ మంచిగా హ్యాపీగా గడిచిపోయిందండి. ఇంకా రేపటి వీడియోలో మా జర్నీ, ఫంక్షన్ ఇవన్నీ రేపటి వీడియోలో చూసేద్దరు కానీ. So that's it for today. Bye.